వైసీపీ పాలనలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసి ప్రజల సొమ్మును అడ్డంగా దోచుకుని తిన్న మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్కు నీతి నిజాయితీతో పనిచేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేరెత్తే అర్హత కూడా లేదని ఆ పార్టీ సిటీ అధ్యక్షుడు మజ్జి రాంబాబు స్పష్టం చేశారు. The Rajahmundry press క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో మజ్జి రాంబాబు మాట్లాడుతూ మార్గాని భరత్కు దమ్ముంటే ఆ పార్టీకి చెందిన ఆయన ముఖ్య అనుచరుడు రామశర్మ చేసిన ఆరోపణలపై సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గ్రావెల్ ఇసుకను బొక్కేసి అన్నింట్లో కమిషన్లు దండుకున్న మాజీ ఎంపీ తమ ఎమ్మెల్యేపై బురద చల్లాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఫేక్ ఆడియోలు విడుదల చేస్తూ టీడీపీని బదనాం చేయాలని ప్రయత్నించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. చందా సత్రం మాజీ చైర్మన్ ఎన్నమూరి దీపు మాట్లాడుతూ మాజీ ఎంపీ భరత్ ఏం చేశారో అన్నీ రామశర్మ చెప్పేశాడని, ఇంకా చాలామంది అప్రూవర్గా మారి భరత్ బండారాన్ని బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. జగన్ వద్ద ఆ పార్టీ నాయకులనే బ్యాట్ చేయడం ఆయనకున్న అలవాటని విమర్శించారు. టీడీపీ నాయకులు కడలి రామకృష్ణ, ఉప్పలూరి జానకరామయ్య, శెట్టి జగదీష్, కంటిపూడి శ్రీనివాస్, పిల్లి శ్యామ్, చాపల చినరాజు, ముద్రగడ జయరాం తదితరులు పాల్గొన్నారు.
నువ్వు రాకపోతే పార్టీగా నా అస్తమాను రామ్ శర్మ ఇంచుమించు ఒక
దాంట్లో కానీ ప్రతీ నెల మీకు కోటి రూపాయలు ఇస్తున్నట్టు ఆయన చెప్పాడు. కోటి రూపాయలు అంటే తక్కువ కాదు, సంవత్సరానికి పన్నెండు లక్షలు, ఈ ఐదు సంవత్సరాలు అరవై లక్షల రూపాయలు, అరవై కోట్లు మీకు ఇచ్చినట్టు ఆయన స్వచ్ఛందంగా చెప్తున్నాడు. అలా కాకంటే ఐదు మీ వెనకాల ఇంకా ఐదుగురు ఉన్నారు. ఈ ఐదుగురు ద్వారా కూడా రాజమండ్రిలో ఎంత వసూలు చేసావు, ఎన్ని వేల కోట్లు వసూలు చేసావు, అలాగే ఈ రెండు నియోజకవర్గాలు కాకుండా ఎంపీగా ఇంకో ఐదు నియోజకవర్గాలు ఎంత వసూలు చేసావు, ఇవన్నీ కూడా బయట పెట్టే తరుణం ఉంది. ప్రజలేమో అమాయకులు కాదు. ఇప్పటికే నువ్వు చేస్తున్న చేష్టలు కానీ, నువ్వు చేసిన మోసాలు కానీ, గతంలో నువ్వు చేసిన ఇది కానీ, అదే పేపర్ మిల్ వర్కర్ల దగ్గర యాభై లక్షలు అనుకుంటే అమ్మ బాబు యాభై లక్షలు ఏంటనుకునే ఇవాళ కోటి యాభై లక్షలు అని చెప్తున్నారు సార్ రామశర్మ గారు. ప్రవీణ్ చౌదరి ఏమో యాభై లక్షలు అంటే నేను కోటి యాభై లక్షలు చెప్తున్నాను. వీటన్నిటికీ ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇది ప్రజాధనం. ప్రజాధనాన్ని దోచుకొని నువ్వు ఇంట్లో కూర్చొని కబుర్లు చెప్తావదో దీన్ని పచ్చి ఖచ్చితంగా నువ్వు ప్రెస్ ముందుకు వచ్చి సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ నా మీద కానీ, మా పార్టీ మీద కానీ, మా నాయకుడి మీద కానీ మాట్లాడే అర్హత నీకు లేదని మరొకసారి తెలియజేసుకుంటూ, నీ కమిషన్ వ్యవహారం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనుకున్న గతంలోనూ ఇవన్నీ చూస్తుంటే ఫిఫ్టీ పర్సెంట్ అంటే మేము చాలా తక్కువ అంచనా వేసాం. ఈ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇంకెప్పుడు కూడా సినిమాల్లో కూడా ఒకే ఒకసారి ఒక్కడన్నట్టు వచ్చో పోయో, రాజకీయం కూడా ఒకసారి వచ్చో, ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు. రానున్న రోజుల్లో నీ నీకు ఇదే నాంది, ఈ డిగ్రేడ్ అవడానికి నువ్వు నీ పతనానికి నాంది ఇదే.
రామ్ రామ్ శర్మ ఏదైతే చెప్పాడో నూటికి నూటి పార్లు. ఎందుకంటే అక్కడ వ్యవహారాలు చేసేదాన్ని రామ్ శర్మే అప్పుల్లో. ఎందుకంటే మేము ఏమన్నా అడగాలన్నా రామ్ శర్మ అడిగేవాళ్ళం. భర్త దగ్గరికి వెళ్ళాలన్నా, భర్త మాట్లాడాలన్నా అప్పుడులో నేను అక్కడ ఉన్నప్పుడు రామ్ శర్మ చెప్తేనే రామ్ శర్మ చెప్పమనేవాడు ఏదన్నా, అంత కీలకంగా అక్కడ ఉండేవాడు రామ్ శర్మ. ఇప్పుడు రామ్ శర్మ చెప్పింది విన్నాక స్నేహితులు కూడా ఎంత దారుణంగా వాడుకుంటాడా, స్నేహితుల్ని ఎంత దారుణంగా ఎంత ఇబ్బంది పెడతాడా అని ఆ రోజు నా దగ్గరికి వచ్చి నువ్వు ఎట్టి పరిస్థితిలో రావాలి, లేకపోతే నీ మీద దాడులు చేయిస్తా అంటున్నాడు, ఎదురాయిస్తా అంటున్నాడు అని చెప్పిన తర్వాత నేను ఒక ఇష్యూలో ఉంటే కస్తమాను అదే రావడం రామ్ శర్మ. మీకు రామ్ శర్మ మన ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు. ఇంకా మా ఎమ్మెల్యే గారిని ఎంత ఇబ్బంది పెట్టిన తర్వాత నన్ను ఎంతసేపు ఇబ్బంది పెడతాడని చెప్పి ఇంకా నేను కూడా ఇంకా దిక్కుచోతగా వచ్చేసాను. ఇవన్నీ భరించలేక అన్నీ భరించి బయటకు వచ్చేసాను. ఇవన్నీ భరించలేక ఇంక బయటకు వచ్చేసాను నేను. ఆ రోజు వాసు గారికి అన్ని వివరాలు చెప్పాను. నువ్వు నా స్నేహితుడివి, నువ్వు నాకేం చెప్పక్కర్లేదు, నువ్వు ఏ పరిస్థితుల్లో వెళ్ళావో ఆ రోజు నాకు తెలుసు అని చెప్పి ఆయన కూడా నన్ను ఆ రోజు మాట్లాడిన సంగతి ఉంది. చాలా గౌరవంగా చూసుకుంటున్నారు.